ఈ వీడియోల ద్వారా కేవలం ఆనందాన్ని కలిగించటమే మా ఉద్దేశం. ఈ వీడియోలను 13 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఈ వీడియోలు జాతిని కానీ, సంప్రదాయాలని కానీ, కులాన్ని కానీ, వర్గాలని కానీ, ధర్మాన్ని కానీ, మన దేశాన్ని కానీ కించపరచటానికి చేసినవి కావు. ఈ విషయాన్ని గమనించగలరని మా మనవి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ మాయా ప్రెషర్ కుక్కర్. అంబాపురం అనే ఊరిలో లక్ష్మి అనే ఒక విధవరాలు తన కూతురు రాజితో కలిసి ఉండేది. వాళ్ళిద్దరూ ఒక కర్రీ పాయింట్ నడుపుతూ జీవనం సాగించేవారు. లక్ష్మి చాలా రుచికరమైన వంటలు చేసేది. రాజీ వాటిని ఒక బండిపై పెట్టి అమ్ముకొచ్చేది. రాజీ చాలా అందమైన శాంత స్వభావం కలిగిన పిల్ల. ఒకరోజు లక్ష్మి పక్కింట్లో ఉన్న మీనా భర్త అనారోగ్యం పాలవుతాడు. అప్పుడు మీనా లక్ష్మి దగ్గరకు వచ్చి సహాయం అడుగుతోంది. అప్పుడు రాజీ తను ఆ రోజు సంపాదించిన డబ్బంతా మీనాకి ఇచ్చేస్తోంది. అప్పుడు లక్ష్మి రాజీతో ఇలా అంటుంది.
అరే రాజీ, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఇప్పుడు మన దగ్గర డబ్బులేవి, రేపు కూరగాయలు కొనడానికి చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఏం పర్వాలేదమ్మా, రేపు మనం కొంచెం తక్కువ కూరగాయలు కొనుక్కుందాం. ఇకపై ఆ దేవుడున్నాడు, ఇందులో మనం ఏం చేసేది లేదు. మన వల్ల పక్కింటి వారికి సహాయం దొరికింది కదా, అదే 10,000 అమ్మా.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు లక్ష్మి వంట చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజీ వెంటనే లక్ష్మిని హాస్పిటల్కు తీసుకువెళ్తుంది. డాక్టర్ లక్ష్మిని పరీక్షించి ఇలా చెప్తారు. చూడమ్మా రాజీ, ఈమె చాలా నీరసంగా ఉంది. ఈమెకి కిడ్నీలో ఇన్ఫెక్షన్ అయింది. ఈవిడ మందులకు చాలా ఎక్కువ డబ్బులు ఖర్చవుతాయి. నువ్వు డబ్బులు సర్దుబాటు చేసుకో. ఈలోగా నేను కొన్ని మందులు రాసిస్తాను, వాడుతూ ఉండు. ఇది విని రాజీ ఆ రోజంతా చాలా బాధపడుతుంది. ఏం చెయ్యాలో అని అర్థం కాకుండా ఉంటుంది. రాత్రంతా తన అమ్మ గురించి ఆలోచిస్తూ పడుకోలేకపోతుంది. ఇక మరుసటి రోజు రాజీ కూరలు చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. చాలా దిగాలుగా ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏం వంట చెయ్యాలో తెలీదు. తన మనసంతా కూడా అమ్మ మందులకు డబ్బులు ఎలా సంపాదించాలా అన్న ఆలోచనలోనే ఉంటుంది. తనకి ఏమీ అర్థం కాదు. తను వంటగదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో వంటగదిలోకి చిన్న పిచ్చుక వస్తుంది. ఆ పిచ్చుక రాజీతో ఇలా అంటుంది.
చూడు, నేను ఒక మాయా పిచ్చుకను. ఇవాళ అమావాస్య, అందువల్ల నా మాయాశక్తులన్నీ తగ్గిపోయాయి. నన్ను ఒక మాంత్రికుడు పట్టుకోవడానికి నా వెంట పడుతున్నాడు. నన్ను ఎక్కడన్నా దాచేయి. నేను నీ మేలులు ఎప్పటికీ మర్చిపోలేను.
రాజీ ఏదో చెప్పబోతూ ఉండగా ఇంతలో ఆ పిచ్చుక పక్కనే ఉన్న కుక్కర్లో దాక్కుంటుంది. అప్పుడక్కడికి ఒక మాంత్రికుడు వస్తాడు. ఏ అమ్మాయి, నువ్వేమైనా ఇక్కడ ఒక పిచ్చుకను చూసావా?
అవును, ఇప్పుడే చూశాను, అటు వెళ్ళింది.
మాంత్రికుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ పిచ్చుక ప్రెషర్ కుక్కర్ నుంచి బయటకు వచ్చి రాజీతో ఇలా అంటుంది.
చాలా చాలా కృతజ్ఞతలు రాజీ, నా ప్రాణాలు కాపాడావు. దీనికి బదులు నేను నీకు ఒక సహాయం చేస్తాను. నేను దాక్కున్న ప్రెషర్ కుక్కర్ ఒక పెద్ద మాయా ప్రెషర్ కుక్కర్గా మారిపోతుంది. నీకెప్పుడు డబ్బులు కావాలన్నా ఈ ప్రెషర్ కుక్కర్ నీకు డబ్బులు ఇస్తుంది.
రాజీతో అలా చెప్పి ఆ పిచ్చుక తన రెక్కలను ఆ ప్రెషర్ కుక్కర్పై ఎగరేస్తుంది. తన రెక్కలు ఎగరేసిన వెంటనే ఆ ప్రెషర్ కుక్కర్ ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్గా మారిపోతుంది. అందులో నుంచి బోలెడన్ని డబ్బులొస్తాయి. రాజీ ఆ పిచ్చుకకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఆ డబ్బులన్నీ పోగు చేసి వాళ్ళమ్మకు రాజీ వైద్యం చేయించుకుంటుంది. మంచిగా ఆలోచించే వాళ్ళకి, ఇతరులకి సహాయం చేసే వాళ్ళకి దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం అందిస్తాడనే నీతి ఈ స్టోరీ ద్వారా మనకు తెలుస్తోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.